ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నా చిరునవ్వుని కానీ శ్రీ యంత్రాన్ని కానీ తాకి చూడమ్మా, నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే శ్రీయంత్రం అండి. బిడ్డ, నీ సాయిని నమ్మి ఒక్కసారి ఈ శ్రీయంత్రాన్ని తాకు. తాకావా తల్లి? అయితే నీ బాబా నీ కోసం తీసుకువచ్చిన ఈ శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు నీ జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు అనుభవించాను అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. ఇక నీ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్నైతే నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్మమ్మా. మీరు ఎప్పుడూ కూడా ఇలాగే చెబుతున్నారు బాబా అని నువ్వు నీ మనసులో అనుకుంటున్నావు కదా. అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో, ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం నేర్పిందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రరాని రాత్రుళ్ళు, అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్క విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరు అని ఎప్పుడూ కూడా బాధపడకు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటానమ్మా. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను, నీ సమస్యలను, వీటన్నిటినీ కూడా నేను మోస్తానమ్మా. ఇదేమీ నేను నీకు ఊరికినే చేయటం లేదులే. నువ్వు నాపై చూపించే ప్రేమ, భక్తి, నమ్మకం వలనే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ పరిష్కారం చూపిస్తాను బిడ్డ. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు మంచి మార్గం చూపించిన నీ తండ్రినమ్మా నేను. నీకోసం ఇల్లు ఏర్పరిచి నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవి తల్లి. నీ చుట్టూ ఉన్నవారంతా వారి వారి సంపదను చూసుకుని విర్రవీగినా నువ్వు మాత్రం నా అడుగుజాడల్లోనే నడుస్తున్నావు తల్లి. ఎవరెవరు ఎన్నెన్ని మాటలు అన్నా సరే నా జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తారు అని ఎదురు చూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండటానికి, నన్ను దర్శించటానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులో నిలుపుకుని నన్ను దర్శించావు తల్లి. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరారు. కానీ నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంగా ఉన్నావు. నీకు నేను మంచి చేస్తానని నన్ను నమ్మావు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీకు మంచి చేయకుండా ఎలా ఉంటానమ్మా? ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు కూడా నేను కూడా ఈ కాలంతో పాటు ఉంటూ నీతో ఉంటూ నీ గురించే ఆలోచించాను బిడ్డ. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది కదా. నీకు కావలసింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతుంది. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకు కూడా మంచే చెప్పు. నువ్వు ఎలా ఉంటే నీ బాబాని నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందు ఉంచుతాను. వాటిలో మంచి చెడులు తెలుసుకుని నడుచుకునే బాధ్యత నీదే తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకి ఒక ముగింపు వచ్చేసింది తల్లి. భయపడకు. భయం వేస్తే నా బాబా నాకు మంచే చేస్తారు అని గట్టిగా అనుకుని నా విభూతి నీ నుదుటిపై ధరించు తల్లి. అంతా మంచే జరుగుతుంది. నీ బాధంతా నాకు తెలుసమ్మా. అన్నింటికీ కూడా నేను ఒక ముగింపు ఇస్తాను తల్లి. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. అంతా అయిపోయింది అని అనుకోవద్దు. అతి త్వరలోనే నీ జీవితం ఒక మంచిగా మారబోతుంది. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. కాబట్టి నా మీద నమ్మకంతో నీ పనులను నువ్వు చేసుకో అమ్మా. మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు. చెప్పాను కదా తల్లి, అప్పుడే అంతా అయిపోలేదు. ఇప్పుడే నీ జీవితం మొదలయ్యింది. ఆనందంగా ఉండటానికి సిద్ధంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. దిగులుతో బాధపడే వారికి బాబాగారు ఇలా చెప్పారండి. ఏ సమయాన్ని ఎవరికి ఏది ఇవ్వాలో తప్పకుండా మన బాబాగారు ఇచ్చేస్తారండి. కాబట్టి ధైర్యంగా ఉండండి అని శ్రీ యంత్రాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఇప్పుడైతే బాబాగారు చిరునవ్వండి. నా చిరునవ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీతో మాట్లాడే తీరాలి. ఎలా ఉన్నావమ్మా?
నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీకోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చానమ్మా. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఎన్నో భయాలు, సమస్యలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా తల్లి. నిస్సహాయ స్థితిలో నువ్వు అలా కూర్చుని ఉన్నావు కదా తల్లి. కానీ నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదు అని నాకు తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఓ ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నా భక్తుల కళ్ళల్లో కన్నీరు నీ సాయి తండ్రికి కనిపిస్తూనే ఉందమ్మా. మరి నీ సందేహమేమిటో అది కూడా నాకు తెలుసమ్మా. బాబా నాకు అన్నీ తెలుసంటావు, మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలు, ఈ దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తావు? మా కష్టాలను చూసి కూడా ఎందుకు స్పందించవు అనే సందేహం ఈ క్షణం నీ మదిలో మెదులుతుంది అని నాకు తెలుసమ్మా. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు అనే సందేహం కూడా నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకే తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్లు నేను ఈ కష్టాలు అనుభవించాలి? ఇంకా ఈ కర్మ నాకు ఎన్ని రోజులు? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, అవమానాలను భరించలేకపోతున్నాను బాబా అని ప్రతిరోజు నువ్వు నా దగ్గర వేడుకోవటం నాకు తెలుసమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలోని అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి అతిపెద్ద ఆఖరి పరీక్ష. దీన్ని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి తల్లి. నీకు తోడుగా నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో, ఓపికతో, ప్రేమతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సరే బాబా నువ్వే నాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు.
ఈ కష్టాలు జీవితకాలం ఉండవు తల్లి. తప్పకుండా నీకు ఉన్నతమైన జీవితం అనేది లభిస్తుంది తల్లి. అని ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెంచుకోకు. ఎందుకంటే ఏదీ శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని తీసుకోకు. ఇది నీకు పరీక్షాకాలం. ఎప్పుడూ కూడా ఎవరూ ఈ లోకంలో శాశ్వతం కాదు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వారు ఓపికగా, న్యాయంగా, సహనంగా నీలా ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అన్న సంశయం నీలో ఉంది అని నాకు తెలుసమ్మా. వారి జీవితం ఎలా ఉంది అని నువ్వు బయట నుంచి చూసి చెప్పకూడదు తల్లి. నీకు తెలుసు వారి కర్మఫలాన్ని ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవు, నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటున్నానమ్మా. నీ చెయ్యి నేను వదలను. నీ ప్రేమ, సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు తల్లి. ఇవి ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు, నా చెయ్యి విడవకు. నీ చెయ్యి ఎప్పుడూ కూడా వదలను తల్లి. నీ ప్రేమ, సహనం, ఓర్పు ఎప్పుడూ కూడా నిన్ను కష్టంలో ధైర్యంగా నిలబడేలా ఉంచుతాయి. బంధం దూరమైంది అని అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా వారికి మంచి జరగాలని నువ్వు కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరకు చేర్చింది. నేను మరింత నీకు దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. నీ అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. అని ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టలేదు. వారు అనుభవించాలి అని నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం. ఎంత మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం మరొకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలి అని కోరుకున్నావు. అదేనమ్మా నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది తల్లి. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి తల్లి. దేని గురించి దిగులు పడవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నారు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను అవమానించిన వారిని వారికి శిక్ష పడేలా నేను చూసుకుంటాను. నీకు కావలసింది తప్పకుండా నేను ఇస్తాను తల్లి. ఇక దేని గురించి నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరం లేదమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉన్నాడు.
ఇన్ని రోజులు నువ్వు భరించిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు అన్నీ కూడా ఇక మీదట నీ దరిదాపుల్లోకి రావు తల్లి. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా నీ కుటుంబంతో కలిసి ఉండబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది తల్లి. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉండగా నీకు ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను తల్లి. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితంలోకి నీకు ప్రసాదిస్తున్నాను అని అయితే మన బాబాగారు చిరునవ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. మనం శ్రద్ధా సబూరితో ఉండి బాబాగారి మీద నమ్మకంతో ఉంటే బాబాగారు మనకి కావలసింది తప్పకుండా ఇస్తారండి. మన జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతారు. ఎంతో సంతోషంగా జీవిస్తామండి. బాబాకి ఖచ్చితంగా తెలుసండి మనం ఎలా అయితే సంతోషంగా ఉంటామో, ఏది మనకు మంచిదో, ఏ బంధంతో మనం సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తామో అన్న విషయాన్ని బాబాకి తప్పకుండా తెలుసండి. బాబా మీద నమ్మకాన్ని ఉంచండి. బాబా తప్పకుండా మనకి సంతోషకరమైన జీవితాన్ని అందిస్తారండి. మరి ఈ రోజైతే మన బాబా గారు చక్కటి సందేశం అందించారు కదండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు ఫ్రెండ్స్. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.